అందరికీ వందనాలు. Praise Lord.
YouTube ఛానల్లో మీరు మా తల్లిగారి అంతిమయాత్ర కార్యక్రమాన్ని వీక్షించి ఎంతో ఆప్యాయంగా మీ ఆదరణకరమైన మాటలతో మమ్మల్ని ఎంతగానో ఆదరించారు. దేవుడు మమ్మల్ని ధైర్యపరచబట్టి మేము ఇప్పుడిప్పుడే మాకు ఎదురైన దుఃఖం నుండి కోలుకుంటా నెమ్మది పొందుకుంటా ఉన్నాము. మా తల్లిగారి కార్యక్రమం 1వ తారీఖున ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మంచిగా జరగాలని మీరు అందరూ ప్రార్థన చేయండి.
మీలో చాలామంది తల్లిగారు ఎలా చనిపోయారని చెప్పి ఫోన్ కాల్స్ ద్వారా, మెసేజెస్ ద్వారా, యూట్యూబ్లో కామెంట్స్ ద్వారా మమ్మల్ని అడుగుతున్నారు. ఎక్కువ మెసేజెస్ రావడం బట్టి, ఎక్కువ కామెంట్స్ రావడం బట్టి వ్యక్తిగతంగా ఒక్కొక్కరికి రిప్లై ఇచ్చే తీరిక లేక, వెసులుబాటు లేక దానికి వివరంగా ఈ వీడియో మేము చేస్తున్నామండి. ఎలా జరిగింది, ఏమైందన్నది ఆ దినాన సెప్టెంబర్ 1వ తారీఖున సోమవారం కాకినాడ డైరీ ఫామ్ రోడ్ దగ్గర దుమ్ములపేటలో పెంతుకోస్తు ప్రార్థనా మందిరం సమీప ఆవరణంలో ఈ కూడుకని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దైవజనురాలి జ్ఞాపకాల ఆదరణ కూడికలో కుటుంబస్తులు పంచుకునే సాక్ష్యాల ద్వారా మీకు మరిన్ని వివరాలు తెలియచేయడం జరుగుతుంది. కాబట్టి సమీప ప్రాంతాల్లో ఉన్నవారు మీరు రావడానికి ప్రయత్నించండి, లేదా యూట్యూబ్లో ప్రత్యక్ష ప్రసారం ద్వారా మీరు వీక్షించాలని చెప్పి ప్రభు పేరిట మీ అందరికీ తెలియజేస్తున్నాను.